NIZAMABAD జిల్లా వ్యాప్తంగా గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. నిన్న రాత్రి నుండే ఈ యొక్క శోభాయాత్రలు అనేక చోట్ల ప్రారంభమయ్యాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికే సుమారుగా 1500 గణపతుల వరకు నిమజ్జనం కూడా పూర్తి చేశారు. మొత్తం జిల్లా వ్యాప్తంగా 5800 గణపతులు ఈసారి ప్రతిష్ఠించగా ఇప్పటికే సుమారుగా 1400 గణపతులు నిమజ్జన కార్యక్రమం పూర్తయింది. మిగతా గణపతులన్నీ కూడా ఈరోజు ఉదయం నుండి నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుంది. సార్వజనిక్ గణేష్ మండలి ఆధ్వర్యంలో ఈ యొక్క శోభయాత్ర అనేది దుబ్బా ప్రాంతం నుండి ప్రారంభమవుతుంది. మనం ప్రస్తుతం ఇక్కడ చూస్తూ ఉన్నాము, ఏదైతే కుమార్ గల్లీ సంబంధించిన గణేష్ మండలి ఉందో ఈ యొక్క గణేష్ మండలి మొట్టమొదట గణపతి ఈ యొక్క రథంలో పెట్టేసి పూజలు నిర్వహించిన తర్వాత ఈ యొక్క రథానికి సార్వజనిక కమిటీ ఉంటుంది. ఆ యొక్క కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క రథోత్సవం అనేది ప్రారంభమవుతుంది. తర్వాత ఇక్కడ నుండి ప్రారంభమైన ఈ యొక్క రథము కంటిన్యూగా నిజామాబాద్ నగరంలో పూర్తి స్థాయిలో తిరుగుతూ అన్ని ఆలయాలు, అన్ని సంబంధించిన కుల సంఘాలకు సంబంధించిన గణపతులు ఏవైతే ఏర్పాటు చేస్తారో వాటిని ఈ యొక్క ఆ కమిటీల సమక్షంలో ఈ యొక్క రథంలో పెట్టేసి ఈ రథం యొక్క ఊరేగింపు అనేది నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి ఏటా మనకు చూస్తూ ఉన్నాము ఈ యొక్క రథం అనేది మహారాష్ట్ర సంబంధించిన ఎడ్లను తీసుకువచ్చేసి ఈ యొక్క సుమారుగా 15, సుమారుగా 21 జతల ఎడ్లతోని ఈ యొక్క రథాన్ని ఊరేగింపు అనేది నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. మనకి కంప్లీట్గా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇది ఏదైతే కుమార్ గల్లీకి సంబంధించిన దుబ్బ మున్నూరు కాపు సంఘం యొక్క గణపతి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ప్రతిమను ఈ యొక్క విగ్రహమే తొలుత ఆ యొక్క సార్వజనిక గణేష్ మండలి ఏదైతే మనం రథం చూసామో అందులో ఈ గణపతి మొట్టమొదట అక్కడ కూర్చుండబెట్టేసి అక్కడ పూజ చేసిన తర్వాత ఈ యొక్క రథం అనేది ఇక్కడ నుంచి కదలడం ఆనవాయితీగా వస్తుంది. ఈ యొక్క సార్వజనిక గణేష్ మండలి ఆధ్వర్యంలో ఈ యొక్క శోభయాత్ర కొనసాగనుంది. మధ్యాహ్నం 2:30 గంటలకు కొనసాగుతుంది. ఇక్కడ మనతో పాటు మొట్టమొదటి గణపతి కూర్చుండే గణపతి మండలి యొక్క నిర్వాహకులు ఉన్నారు. ఒకసారి వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఏంది?
ఈరోజు అంటే ఇక్కడ కిసాన్ మున్నూరు కాపు సంఘం వారు, కిసాన్ గణేష్ మండలి వారు ప్రతి సంవత్సరం ఇక్కడ నుండి మొట్టమొదటి గణపతి ఇక్కడ రథం మీద ఎక్కించి ఇక్కడ నుండి గణపతులు ఊరేగింపుగా శోభయాత్రగా తీసుకెళ్లి నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ ఆనవాయితీ ఇప్పుడే కాదు, గత 70 సంవత్సరాలుగా మా తాతలు తండ్రులు కూడా పాలలు అందరూ కూడా 70 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నటువంటి కార్యక్రమం. ఇక్కడ ఈ కార్యక్రమం ఎలా ఉంటుందంటే ఎక్కడ లేనటువంటి విధంగా నిజామాబాద్ నగరంలో ఒక వినాయకులన్నీ ఒక రథం పైన ప్రతిష్ఠించి మళ్ళీ ఊరేగింపుగా శోభయాత్రగా తీసుకెళ్ళి నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మున్సిపల్ వారు, రెవెన్యూ సిబ్బంది మరియు కుల సంఘాలు అందరూ కూడా ఐకమత్యంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా నిర్వహిస్తారు. ఈ 11 రోజులు వినాయకుడు పూజలు జరుపుకున్న తర్వాత ఈ 11 రోజుల తర్వాత నిమజ్జనానికి ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అందరూ కూడా మంచిగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఒక భగవంతుని పూజించాలి, భగవంతుని ఆశీస్సులు కావాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా దాన్ని మనస్ఫూర్తిగా కోరుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు.
ఎట్లా ఫీల్ అవుతున్నారు ఏంది మీరు చెప్పండి.
మేము కమిటీ మెంబర్స్లం సార్. మా అధ్యక్షులు వారు ఇంత మన గణపతి నవరాత్రులు చాలా అదృష్టం చేశారు. మాకు కూడా సపోర్ట్ చేసిన మా డివిజన్ కార్పొరేటర్ గారు కూడా మాకు కూడా చాలా సహకరించారు. కార్పొరేటర్ గారితో ఇంటర్వ్యూ తీసుకు
చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు ఏంది?
నమస్కారం అండి. ఈరోజు మన దుబ్బా ప్రాంతం నుండి గణేష నిమజ్జనంకి వచ్చిన హిందూ బంధువులందరికీ నమస్కారము, శుభాభినందనాలు. ముందుగా మన కమిటీ సభ్యులు ఈ కిసాన్ గణేష్ మండలి నుండి మా గణపతి ఎక్కిన తర్వాత ఈ రూట్ మ్యాప్ ఇంతకుముందు మేము పీస్ మీటింగ్ అటెండ్ చేశాము. మన పోలీస్ అధికారులు కానీ అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చి కలెక్టరేట్లో మీటింగ్ జరిగింది. ఆ రోజు ఆ రూట్ మ్యాప్ నిశ్చయించిన తర్వాత ఇక్కడ నుండి సార్వజనిక గణేష్ మండలి ఆధ్వర్యంలో వాళ్ళందరితో సహకారంతో ఈ ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. శోభాయాత్ర ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుండి డైరెక్ట్ మళ్ళీ మా గేట్ నుండి నెహ్రూ పార్క్, నెహ్రూ పార్క్ నుండి మళ్ళీ అంబర్పేట్, అంబర్పేట్ నుండి గోల్ హనుమాన్, గోల్ హనుమాన్ నుండి మన హనుమాన్ గణపతి బాయి వరకు ఈ శోభాయాత్రని శుభవంతం చేయాలని ప్రతి ఒక్క హిందూ బంధువుకి కోరుతున్నాను. నమస్కారం. మేము మీ కార్పొరేటర్ పంచరెడ్డి ప్రవళిక శ్రీధర్.
ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, ఒకసారి వాళ్ళను కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఈ రకంగా ఓవరాల్గా ఈ యొక్క కుమార్ గల్లీ సంబంధించిన ఏదైతే మున్నూరు కాపు సంఘం మొట్టమొదటి విగ్రహము ఆ యొక్క రథంలో ఊరేగింపుకు సిద్ధమవుతా ఉన్నది. ఆ తదనంతరం ఇక్కడ నుంచి ప్రారంభమైన ఈ యొక్క రథోత్సవము కంటిన్యూగా నిజామాబాద్ అంతా కూడా కొనసాగుతూ చివరికి 12:30 1 గంటకు అర్ధరాత్రి సమయంలో వినాయక్ నగర్లో గల వినాయకుని బావి వద్దకు వెళ్ళేసి అక్కడ రథంలో ఉన్న వినాయకుల అన్నింటినీ కూడా అక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. చూస్తూనే ఉండండి మీ K6. Camera person సంజయ్తో Srinivas, K6 news, Nizamabad.
Ganesh.
लाल चढ़ायो अच्छा गजमुख को, दो दिन लाल विराजे सुत गौरी हर को, लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कही न जा।